హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వచ్చేసి బ్రహ్మంగారి మఠంకు వెళ్ళే దావలో ఉన్నాము. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మన పోతు వీరబ్రహ్మేంద్ర స్వామి భక్తులను ఆశ్రయిస్తున్నాడు. చూడండి, నేను చూపిస్తాను చూడండి.
అన్నదానం జరుగుతుందా?
ఇది ఇక్కడ యాగశాల ఉంది. ఇక్కడ యాగశాల ఉంది. మన బ్రహ్మంగారి స్వామిని చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. స్వామివారి దర్శించుకోండి ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరు. ఓం నమో పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి నేను నమః. స్వామివారి పాదాలు దర్శించుకోండి. ఇప్పుడు మనం వచ్చేసి ఇక్కడ పైన పెద్ద పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఉన్నాడు. అక్కడ మనం వెళ్తున్నాము. ఇప్పుడు స్టెప్స్ ఎక్కుతున్నాం చూడండి ఫ్రెండ్స్. ఓం నమో పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి నమః. ఓం నమో పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి నమః. ఓం నమో పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి నమః. ఇక్కడ మనం వచ్చాము. ఇక్కడ వచ్చేసి మన గజరాజు స్వాగతం పలుకుతున్నాడు భక్తుల కోసము. చూడండి, ఏదో చూడండి, మనకు ఉండే షట్ చక్రాలు ఉంటుందా, షట్ చక్రాలు అనేది ఇది ఎక్కడ ఉంటాయి చూడండి. పైనది మన బొగ్గిటిలో ఒక చక్రము, గొంతుకు రెండో చక్రము, కొద్ది ముందర మూడో చక్రము, ఇట్లా నాలుగో చక్రము, ఐదో చక్రము, ఆరో చక్రము. దీనినే షట్ చక్రాలు అని పిలుస్తారు. ఇక్కడ దేవతామూర్తులు ఉన్నారు చూడండి ఫ్రెండ్స్. ఒక్కొక్క దేవుణ్ణి నేను విడివిడిగా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇది మన పరమేశ్వరుడు, పార్వతీ పరమేశ్వరుడు, బ్రహ్మ సరస్వతి తల్లి. ఇటువైపు వచ్చేసి మహావిష్ణువు లక్ష్మీతమ్మ. ఇది ఇక్కడ చూడండి. ఇక్కడ మన మెయిన్ మన సిద్ధి బుద్ధి గణపతి చూడండి. సిద్ధి బుద్ధి గణపతి ఎలా ఉన్నారు చూడండి. ఓం నమో గణేష. ప్రతి ఒక్కరికి ఎలాంటి అటకాలు అనుకున్న బాగా చల్ల కాపాడు గణేష. జై గణేష. గణేష ఆశీర్వాదం తీసుకోండి ప్రతి ఒక్కరు. స్వామి పాదాలు దర్శించుకోండి. జై గణేష. చూస్తున్నాను ఫ్రెండ్స్, ఇప్పుడు నేను అక్కడ పైన బ్రహ్మగారు స్వామి అక్కడ వెళ్దాం అనుకుంటున్నాను. స్టెప్స్ ఎక్కుతున్నాము. ఓం నమో పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి నమః. ఓం నమో పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి నమః. ఇప్పుడు బ్రహ్మంగారి దగ్గరికి మనం స్టెప్స్ ఎక్కుతూ వెళ్తున్నాము. ఇక్కడ వచ్చే వాళ్ళు ఏ భక్తులైనా సరే ఫస్ట్ ఇక్కడికి వచ్చి రావాలని నేను కోరుకుంటున్నాను. ఇది ఎదురు సింహం చూడండి.
బ్రహ్మగారి పాదాలు దర్శించుకోండి. ఓం నమో పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి నేను స్వామి పాదాలు దర్శించుకోండి. ఇదిగో ఇక్కడ నాగరాజు చూడండి. ఇక్కడ ఒక పాదముకు పాదుక తొడుక్కున్నారు. మరొక పాదం వచ్చేసి ఇది ఇక్కడ పాదుకలు ఉన్నాయి చూడండి. ఇంకో పాదుకము ఇక్కడ వచ్చేసి కాలు మీద కాలు వేసుకున్నాడు చూడండి మన పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి. చేతిలో వచ్చేసి కాలజ్ఞానము చేతిలో పెట్టుకున్నాడు చూడండి ఫ్రెండ్స్.
కమండలము, కాలజ్ఞానము.
ఇక్కడ చేతిలో ఒక ఫింగర్లో కాలజ్ఞానం ఉన్నది. మిగతా నాలుగు ఫింగర్లకు కమండలు పట్టుకున్నారు. ఈ కమండలు కూడా మన శివనామాలు ఉండలే, శివనామాలు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. రెండు వైపులా సింహాలు కూడా ఉన్నాయి స్వామివారికి. ఇక్కడ చుట్టూ స్తూపం మాదిరిగా కట్టినారు చూడండి ఫ్రెండ్స్. ఇలా ఇదో కింద ఒక పాదం ఉంది స్వామివారిది, మరొక పాదం వచ్చి కాలుతో కాలేసుకున్నాడు. భక్తులను ఆశీర్వదిస్తున్నాడు, ఓం అని ఆశీర్వదిస్తున్నాడు చూడండి ఫ్రెండ్స్. చూసారు ఫ్రెండ్స్, మీరు స్వామి దర్శించుకోండి. స్వామికి పైన మన ఆదిశేషులు ఉన్నారు చూడండి ఫ్రెండ్స్. నేను కొంచెం లాంగ్లో వెళ్ళి మొత్తం ఫుల్గా చూపిస్తాను, ఎంత పెద్ద టెంపుల్, ఎంత పెద్ద దేవుడు అని. మినిమం అంటే ఈ దేవుడు వచ్చేసి మన స్వామికి మన మోకాళ్ళు సగం హైట్ ఉన్నాను నేను అంతే. నా హైట్ వచ్చేసి 5 అడుగుల 6 అంగుళాలు. నేనే స్వామి మోకాళ్ళలో సగం ఉన్నాను, సగం కన్నా ఇంకా తక్కువే ఉన్నాను నేను. ఈ పాదం చూసిన పైన ఆ పాదం పైన నేను ఉన్నా ఫ్రెండ్స్. నేను ఇక్కడ రుద్రాక్షలని ఎలా చేశారు చూడండి. ఇదో చూడండి ఫ్రెండ్స్, మన పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి పెద్ద విగ్రహము దర్శించారు కదా ఫ్రెండ్స్. ఓం నమో పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి నమః.
ఆశ్రమంలో పిల్లలు ఉన్నారు, పిల్లలతో పాటు.
ఇదో చూడండి ఫ్రెండ్స్, పక్కన బిల్డింగ్ ఉంది కదా, ఆ బిల్డింగ్ కన్నా మన పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చాలా హైట్ ఎక్కువ ఉన్నాడు. అంటే ఇంకా మీరే అంచనా వేసుకోండి ఇక్కడ స్వామివారి ఎంత హైటు, ఎంత విగ్రహము ఏమని. మనం ఎప్పుడో వెళ్తున్నాడు దేవుడు, మనం తల ఎత్తి ఆ దేవుడు పైన ఉంటాడు కదా. ఆ ఒక మాటకు ఇక మనం పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామిని చూసామంటే మనము దేవుడు ఎప్పుడు పైనే ఉంటాడంటారు కదా. ఆ పైన ఉంటాడనే దానికి చూడొచ్చు. స్వామివారు మన బిల్డింగ్ చూసాము, రెండంతస్తుల బిల్డింగు, మళ్ళీ పైన ఇంకో బిల్డింగ్ ఉంది కదా, ఆ బిల్డింగ్ ఎత్తులో ఉన్నది చూడండి. స్వామివారి దర్శించండి. ఇక్కడ వెళ్ళే ఏ భక్తులైనా సరే ఫస్ట్ స్వామివారిని దిగి వచ్చి దర్శనం చేసుకోవాల్సిన లే, పోతూ పోతూనే మన కళ్ళకు కనిపిస్తాడు. మన నిద్రలో మన స్వామివారిని తలుచుకునే టక్కని ఈ రూపం కనిపించేంత పెద్ద విగ్రహము చూడండి ఫ్రెండ్స్. ఓం నమో పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి నమః. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని విషయాలు మా వీడియోని చూస్తూనే ఉండండి.